నెల్లూరు స్టోన్ హౌస్ పేటలోని రైస్ కాన్వాసింగ్ ఏజెంట్స్ వారి ఆధ్వర్యంలో అధ్యక్షుడు సేగు షణ్ముఖరావు ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి టౌన్ డీఎస్పీ సింధుప్రియ, రెండో పట్టణ సీఐ ఎస్కే అన్వర్ బాషాలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ముందుగా వీరిని నిర్వాహకులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. డీఎస్పీ సింధుప్రియ మాట్లాడుతూ ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య సంస్థలు సేవా కార్యక్రమాలు ముందుంటారని కొనియాడారు. ఎండలకి ప్రజలు ఇబ్బందులు పడకూడదన్న మంచి ఆలోచనతో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. సిఐ మాట్లాడుతూ స్టోన్ హౌస్ పేటలోని ఆర్యవైశ్య వ్యాపారస్తులు మాకు పూర్తిగా సహకరిస్తారన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఎండలు తగ్గే వరకు మరో 3 నెలల పాటు చలివేంద్రాన్ని కొనసాగిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, రైస్ కాన్వాసింగ్ ఏజెంట్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Nellore district rice canvassing agents association తరఫున అధ్యక్షులు షణ్ముఖరావు గారు మరియు ఇతరులు అందరూ ఆధ్వర్యంలో ఈ మజ్జిగ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనకి ఎండలు చాలా పెరిగిపోతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా ముందుగానే ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఇట్లా మజ్జిగ కావచ్చు, లేకపోతే మంచినీళ్ళు, ఇంకా ఇతర చలువ చేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో మన వంతు సాయంగా ప్రతి ఒక్కరం ఒక్కరికో ఇద్దరికో, లేకపోతే ఇట్లాంటి అసోసియేషన్స్ ద్వారా పలు వ్యక్తులకి సహాయం అందించడం ద్వారా చాలా మంచి ఇది కార్యక్రమం. ఎందుకంటే ఎండకి బయట ఎంతోమంది వాటర్ లేక, లేకపోతే ప్రాపర్ టైంకి డీహైడ్రేషన్ అయిపోయి ఎంతోమంది మన రోడ్డు మీద చనిపోయే స్థితికి కూడా వెళ్తారు ఎండాకాలంలో. సో అట్లాంటిది జరగకుండా వెంటనే మంచి ఏరియాలో, అంటే ఎక్కువ మంది ప్రజలు తిరిగే ఏరియాలో ఇట్లాంటి చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఉద్దేశము. ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రజలందరూ మరియు ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ ఇటు సైడ్ వాళ్ళందరూ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇట్లాంటి మంచి ఇనిషియేటివ్స్ని ఉపయోగించుకోవాలి ఈ ఎండాకాలంలో అని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అట్లనే ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఇంకొన్ని ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేపట్టే శక్తిని దేవుడు ప్రసాదించాలి ఈ అసోసియేషన్ వాళ్ళకని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
6 years.
తెలిసినట్టే స్టోన్ హౌస్ పేట అంటే చాలా వరకు వర్తకులు, వ్యాపారులు అందరూ ఉండే ఏరియా. ఎంతోమంది ఊర్ల నుంచి వస్తారు, వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. అట్లనే ఏదైనా హోల్సేల్గా కావాలంటే కూడా ఇమీడియట్గా నెల్లూరులో గుర్తొచ్చే స్టోన్ హౌస్ పేట. అట్లాంటి ఏరియాలో ఇది ఏర్పాటు చేయడము చాలా మంచి విషయం. అలానే ఇప్పుడు తెలిసింది ఏంటంటే 6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నారని చెప్పి తెలిసింది. ఇట్లానే ఇంకా ఎన్ని రోజులైతే వీళ్ళకి శక్తి ఉంటుందో అన్ని రోజులు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఇదే కార్యక్రమాన్ని ఇంకా ఇంకా మజ్జిగతో పాటు ఈరోజు ఫస్ట్ డే స్వీటు, పులిహోర ఇట్లాంటివి కూడా పెట్టారు. ఇంకా వీళ్ళకి భోజనాలు కావచ్చు ఏవైనా కూడా ఇంకా కూడా ఫ్యూచర్లో మంచి డొనేషన్స్ ద్వారా వీళ్ళు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభపరిణామం. మరి నెల్లూరు పట్టణంలో మా అసోసియేషన్ ఏర్పడి 35 సంవత్సరాలు అయింది. అందులో భాగంగా 6 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మజ్జిగ చలివేంద్రం వేసవి ముగిసేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా డిఎస్పి గారిని ఆహ్వానించి ఎవరైతే డిఎస్పి ఉంటారో వారిని, అలాగే నవాపేట పోలీస్ స్టేషన్ సిఐ గారు ఎవరైతే ఉంటారో వారిని ఆహ్వానించి వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మరి డిఎస్పి మేడం సుధాప్రియ గారు, అలాగే అన్వర్ బాషా గారు ఇక్కడికి ఇచ్చేసి ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మజ్జిగ చలివేంద్రం మాకు ఇక్కడ నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ మేము ప్రారంభించినా కూడా ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వాళ్ళే వచ్చి స్పాన్సరు, మేము అడగకుండానే వారు పుట్టినరోజు, వాళ్ళ మనవాళ్ళు పుట్టినరోజు, కొడుకులు పుట్టినరోజు, పెళ్లి రోజులు, అలాంటి సందర్భాలు ఉండేవాళ్ళు అందరూ కూడా మా అసోసియేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు నమోదు చేసుకొని ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఈ యొక్క స్పాన్సర్ను మాకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం మేము ప్రతి 3 నెలలు ఈ 3 నెలలు జరపాలనే సంకల్పంతో ప్రారంభిస్తున్నాము. మరి ఈనాడు ఈ యొక్క ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, ఈ 3 నెలలు కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగియాలని కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి డిఎస్పి సుధాప్రియ మేడం గారికి, సింధుప్రియ మేడం గారికి, అలాగే అన్వర్ బాషా సిఐ గారికి, వారిద్దరికి కూడా ప్రత్యేకంగా మా ఆర్యవైశ్యుల తరఫున, మా అసోసియేషన్ తరఫున నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి ఆర్యవైశ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మా సహకరిస్తున్నటువంటి స్పాన్సర్ అందరి తరఫున కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్ అసోసియేషన్ వారు నెల్లూరు పట్టణంలో నవాబ్పేట పిఎస్ లిమిట్స్ ఉన్నటువంటి వారి అసోసియేషన్ ఆఫీస్ దగ్గర ఈ చలివేంద్రను ఏర్పాటు చేయడం జరిగింది. వీరు గత 6 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఏదైతే వేసవికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడికి జిల్లా మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, అంటే నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసి వ్యాపారులు ఇక్కడ హోల్సేల్ వ్యాపారం తీసుకొని మరి వారి వారి ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ రద్దీ ప్రదేశాల్లో ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత బయటికి నీళ్లు, ఎండాకాలంలో నీళ్లు దొరకడం కష్టం. అటువంటి పరిస్థితుల్లో వీరు మజ్జిగ అయితే కానీ లేకపోతే ఆహార పదార్థాలు అయితేనే కానీ ఈ సర్వీస్ ఓరియంటేషన్ ఈ విధంగా చేయడం చాలా హర్షించదగ్గ విషయం. వీరు భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వీరికి అన్ని రకాలుగా దేవుడు సహకరించాలని పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పేరు పేరు thank you.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి BCM men's wear textiles. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు 30% ఆఫర్లు వర్తించును. విచ్చేయండి BCM men's wear textiles, Muthukuru gate centre, Manasa hotel, 1వ floor, Haranathapuram, Nellore. Me K Vivekananda Babu, CH Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N3 TV.